శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి పనులు మే నెలలో ప్రారంభిస్తామని Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి వెల్లడించారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, నగర కమిషనర్ పోలీస్ శ్రీనివాసులతో కలిసి కలెక్టర్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. నాలుగు లైన్ల రహదారిగా శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జిని విస్తరిస్తున్నట్లు స్పష్టం చేశారు. అందరికీ సౌకర్యవంతంగా ఉండే విధంగా ఓవర్ బ్రిడ్జి విస్తరణ చేపడుతున్నట్లు చెప్పారు. ఓవర్ బ్రిడ్జి పట్ల ఎవరు అపోహలు పెట్టుకోవద్దని భరోసా ఇచ్చారు. అదేవిధంగా శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ నేపథ్యంలో Guntur ట్రాఫిక్ మళ్లింపు కోసం ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు.
మనకి చాలా ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ నుంచి ఉన్నప్పటికీ మనకు ఒక బాటిల్ నెక్ లాగా తయారవడంతో మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు, కేంద్ర ప్రభుత్వము, Ministry of Road Transport and Highways నుంచి ఇక్కడ ఒక ఆర్ఓబి కట్టడానికి నైంటీ ఎయిట్ క్రోర్స్తో శాంక్షన్ అనేది చేయడం జరిగింది. సో దీంట్లో మన అందరికీ కూడా తెలుసు, ఇది మనకి ఇక్కడ యూనియన్ మినిస్టర్ గారు, ఇక్కడ ఎంపీ గారు ఆయన ఫాలో అప్ చేయడంతో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది చాలా త్వరగా శాంక్షన్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని పాయింట్స్, ఎందుకంటే మనకి ప్రజలకి కానీ అక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్ వరకు మనం విడిగా రెండు మూడు సార్లు మీటింగ్స్ చేసినప్పటికీ కూడా ల్యాండ్ ఓనర్స్కి కానీ ఇన్ జనరల్ పబ్లిక్ కానీ ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని డౌట్స్, అపోహాలు అందరికీ కూడా ఉన్నట్టున్నాయి. సో మనము అంటే మన సైడ్ నుంచి అంటే ఆల్ యాంగిల్స్ కన్సిడర్ చేసిన తర్వాతనే ఈ ప్రాజెక్టు ఈ ప్రపోజల్ ముందుకెళ్తుంది అనేది కూడా మీ అందరికీ చెప్తున్నాను. సో ఫస్ట్ చూస్తే మనకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న R O B just two lane R O B, and ఇప్పుడు ఉన్న వెహికులర్ ట్రాఫిక్ చూసుకున్నట్లయితే మనకి as per railway norms it is eligible for construction of R O B. R O B కూడా ఫోర్ లేన్ ఆర్ఓబి. యాక్చువల్లీ చూస్తే it is eligible even for six lane R O B, but మనకి సిటీలో ఫోర్ లేన్ ఆర్ఓబికే almost one thirty four structures affect అవుతున్నాయి. ఇంకా పెద్దగా చేయాలంటే ఇబ్బంది అని మనము ఫోర్ లేన్ ఆర్ఓబికి లిమిట్ చేయడం జరిగింది along with service road. So మనకి టోటల్ లెంత్ ఆఫ్ ఆర్ఓబి మనకి బ్రిడ్జ్ పోర్షన్ కానీ బోత్ సైడ్స్ అప్రోచెస్ కానీ అంతా కలిపితే నైన్ థర్టీ మీటర్స్ వస్తుంది. So it is less than one kilometer, nine thirty meters వస్తుంది. అండ్ మనకి అండర్ పాస్ కూడా మనకి opposite to Brodipet fourth line, Arundelpet fifth line అటువైపు ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ సైడ్ జీజీహెచ్ దగ్గర అండర్ పాస్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. అండ్ ఈ వర్క్ చూసినట్లయితే మనకి ఒరిజినల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ యాక్చువల్లీ అక్టోబర్లోనే రావడం జరిగింది, పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. సబ్సిక్వెంట్లీ మనము వేరియస్ రివ్యూ మీటింగ్స్ కానీ స్టేక్ హోల్డర్ మీటింగ్స్ కానీ పెట్టుకుంటూ తర్వాత necessary permissions R and B side కానీ రైల్వే సైడ్ కానీ అన్నీ ఫైనలైజ్ చేస్తూ, డిపిఆర్ ఫైనలైజ్ చేస్తూ ఫైనలీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని twenty fourth February administrative sanction ఇవ్వడం జరిగింది.
విలాస్ ఫ్లైఓవర్ మనం డెమాలిష్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఎయిటీన్ మంత్స్ దానికని టైం పీరియడ్ ఉందంటే almost first four to five months అనేది ఓన్లీ సైడ్లో మాత్రమే, సర్వీస్ రోడ్ సైడ్ మాత్రమే వర్క్స్ జరుగుతాయి. అప్పటి వరకు కూడా బ్రిడ్జ్ మన మనకు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ బ్రిడ్జ్ బ్రిడ్జ్ డెమాలిషన్ అనేది మనకి ఒక Ten months to one year అనేది మనకు ఉండకపోవచ్చు. ఆ టైంలో కూడా కొన్ని ట్రాఫిక్ డైవర్షన్స్ పరంగా ఉన్న వరకు ఆ ఇబ్బందిని ప్రజలకు ఇబ్బందిని తగ్గించడానికి కోసం ట్రాఫిక్ డైవర్షన్స్ ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. మనకు మెయిన్ ఏంటంటే వన్ టౌన్ అని చెప్తాము. మనకి ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి వెస్ట్ సబ్ డివిజన్ సైడ్ రావడం అనేది ఒక ఛాలెంజ్. దాంట్లో చూసామంటే మన సిక్స్టీ ఫీట్ రోడ్ కానీ, కొత్తపేట నుంచి కానీ, మనకి కొత్తపేట శివాలయం టెంపుల్ are Naaz centre నుంచి మన త్రీ బ్రిడ్జ్ ద్వారా మనకి డైవర్షన్ వెళ్తాయి. అదేవిధంగా మనకి నల్లచెరువు నుంచి కానీ, లేకపోతే పట్నం బజార్ నుంచి చూసామంటే కూడా మనకి ఎటు రోడ్డు ద్వారా మనకి కంకరకుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ కానీ, లేకపోతే మన పట్టాభిపురం ఫ్లైఓవర్ ద్వారా వెళ్తారు. అదేవిధంగా మనకి ఈ ఓల్డ్ Guntur కానీ, లేకపోతే మనకి లాలాపేట నుంచి చూసామంటే మనకి ఎంటీబీ సిగ్నల్స్ నుంచి కూడా మనకి పట్టాభిపురం ఫ్లైఓవర్ కానీ, లేకపోతే Kankaragunta under railway under bridge ద్వారా కానీ వెళ్తారు. సో మెయిన్ అనేది ఇది ఛాలెంజ్ కాబట్టి సో ఇది మనం కొన్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేయడానికి, లేకపోతే ఎక్కడైనా ఎక్స్టెన్షన్ కావాలంటే కలెక్టర్ మ్యామ్ దగ్గర అడిగి కొన్ని ఎక్స్టెన్షన్ కొన్ని చేసుకొని ఈ డైవర్షన్ అనేది మనం చేస్తాము. అదేవిధంగా మీ అమరావతి నుంచి వచ్చినప్పుడు చూసారంటే మనకి చిల్లీ సెంటర్ నుంచి, ఎస్పెషలీ బస్సెస్ చిల్లీ సెంటర్ నుంచి మనం డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్లో తీసుకొని మనం బస్ స్టాండ్కి తీసుకుంటాము. సో that వాళ్ళు కూడా లోపలికి రాకుండా అక్కడ కూడా కొన్ని కంజెక్షన్ ఫ్రీ చేస్తాము. అదర్వైజ్ వెస్ట్ సైడ్ మనకు పెద్ద డిస్టర్బెన్సెస్ లేకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్విఎన్ కాలనీ కానీ, గుజనగుట్ల కానీ, శ్యామలా నగర్ కానీ, ఇది வந்து కంకరగుంట గేట్ ఫ్లైఓవర్ నుంచి యాజ్ యూజువల్ రూట్లో వెళ్ళిపోతారు. అదేవిధంగా మనకి లక్ష్మీపురం కానీ, రాజేంద్ర నగర్, కోబాల్పేట వాళ్ళు కూడా కంకరగుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి యాజ్ యూజువల్ రూట్లో వెళ్ళిపోతారు. సో ఇలాగా మనం డైవర్షన్స్ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని యొక్క రూట్ మ్యాప్ కూడా కమింగ్ డేస్లో ఒకసారి అన్ని సోషల్ మీడియాలో మీ ద్వారా కూడా అన్నింటి కూడా సర్క్యులేట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం.